Welcome to మీకు తెలుసా. శ్రీమద్ ramayanam నుండి కొన్ని ప్రశ్నలు వాటికి సమాధానాలు తెలుసుకుందామా? రాముడు ఏ మాసంలో జన్మించెను? జవాబు చైత్రమాసం, పునర్వసు నక్షత్రం, నవమి తిథి. వాలి ఎవరి అంశతో జన్మించెను? జవాబు దేవేంద్రుని. సుగ్రీవుడు ఎవరి అంశతో జన్మించెను? జవాబు సూర్యుని. భరతుడు ఏ నక్షత్రంలో జన్మించెను? జవాబు పుష్యమి. లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఏ నక్షత్రంలో జన్మించెను? జవాబు ఆశ్లేష. రాముడు తల్లి పేరు ఏమిటి? జవాబు కౌసల్యాదేవి. లక్ష్మణ శత్రుఘ్నుల తల్లి పేరు ఏమిటి? జవాబు సుమిత్ర. భరతుడు తల్లి పేరు ఏమిటి? జవాబు కైకేయి. రాముడికి బల అతిబల విద్యలను ఎవరు ఉపదేశించారు? జవాబు విశ్వామిత్ర మహర్షి. మానస సరోవరం అను సరస్సు నుండి ఏ నది పుట్టినది? జవాబు సరయూ నది.